నమస్తే అండి అందరికీ. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. నిన్నటి వీడియో అనమాట ఇది. ఇంకా పొద్దున్నే మా వాడు ఈ జ్యూస్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాడు. డైలీ నేను వేసే లోపల వాడు లేసేవాడు కాదండి, నిద్రపోతానే ఉంటాడు. ఇంకా నాకు టైం అయిపోతుందని చెప్పి వేసి గ్లాసులో పెట్టేసి ఇంక దీన్ని అయితే క్లీన్ చేసి పెట్టేసేదాన్ని. ఈరోజు సండే కదా, ఇంక పొద్దున్నే మనం లేపక్కర్లేదనమాట. ఇంకా మెలకు వచ్చేస్తుంది, ఇంక లేసి కూర్చున్నాడు. అదీకాక రిపబ్లిక్ డే కదండి, ఇంకా స్కూల్ కూడా లేదు. అదీకాక సండే వచ్చింది. సండే వచ్చిందనేది ఒక బాధ తప్ప మిగతాదంతా హ్యాపీయేనమాట. ఎందుకంటే సండే కాకుండా నెక్స్ట్ డే అలా వచ్చుంటే ఇంకొక రోజు కూడా హాలిడే వచ్చేదన్నమాట. అందుకనండి. ఇంకా ఈ జ్యూసర్ సంగతికి వస్తే చక్కగా ఇంకా వడకట్టడం అలాంటిది ఏమీ లేదండి. దీనిలో వేసేసి నీట్గా ఇంకా జ్యూస్ అయితే వచ్చేస్తుంది. ఇంక దీంట్లో కొంచెం వాటర్ కలుపుకోవాలంటే వాటర్ కలుపుకోవచ్చు, లేకుంటే అలాగే తాగేసేయచ్చు అనమాట. ఇంకా క్యారెట్, బీట్రూట్, టమాటా వేశాడు. ఇంకా మా వారైతే పొద్దున్నే 6:30కి అలా వెళ్ళారండి. జెండా వందనం ఉంటుంది కదా, ఇంకా దానికి అక్కడికి వెళ్ళారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి వస్తూ వస్తూ ఇంకా మష్రూమ్ అవన్నీ తీసుకొచ్చారు. మా వాడు ఎదురు చూస్తున్నాడు అనమాట. దేనికోసం అక్క అంటారేమోను. ఇంకా ప్రతిసారి కూడా ఇంక ఇలాగ ఉన్నప్పుడు జెండా వందనం అలా ఉన్నప్పుడు ఇంకా ఏదన్నా స్వీట్ హాట్ ఇస్తారనమాట. ఇంకా దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాడు మా వాడైతే మటుకు. ఇంక నిన్నైతే మటుకు 2 చాక్లెట్స్ ఇచ్చారంటండి. అవి తీసుకొచ్చి చేతిలో పెట్టంగానే ఇంకా మా వాడిని చూడాలి, ఇంకా ఎలా ఉన్నాడంటే అలా ఉన్నాడనమాట. నేనేం చిన్న పిల్లోడినా అంటున్నాడు. మరి నువ్వు చిన్న పిల్లోడు కాక ఇంకేంట్రా అని నేను అంటాను. ఏదో స్వీట్ హాట్ తెస్తాడనుకుంటే ఇది తెచ్చాడు ఏంది మమ్మీ అంటున్నాడు అనమాట. అలా ఉంటుందండి వాటితోను. ఇంకా టిఫిన్ సంగతికి వస్తే ఇంకా చపాతీ పిండి అయితే నిన్న నైట్ కలిపానండి. శనివారం కదా, శనివారం అయితే మటుకు ఖచ్చితంగా ఇంకా చపాతీలే ఉంటాయి, ఏదో ఒక టిఫినే ఉంటుంది అనమాట. ఇంక నేనైతే చపాతీ పిండి కొంచెం ఉంది, దాన్ని అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మష్రూమ్ అయితే తెచ్చాడని చెప్పాను కదండి, 2 ప్యాకెట్స్ తీసుకొచ్చారు. ఇంకా మా వాడికైతే పండగేనమాట ఇవాళైతేను. మష్రూమ్ ఉంటే చాలండి, ఇంకా నాన్ వెజ్ కూడా చికెన్ అలాంటివి ఏమీ అడగడనమాట. మష్రూమ్ బిర్యానీ చేసేస్తే కమ్మగా తినేస్తాడు. ఇంకా ఎగ్గేసి చపాతీలు అయితే రోల్లాగా చేస్తున్నానండి. ఉప్పు, పసుపు, కారం వేసి కొన్ని వాటర్ వేసి కలిపేస్తానమాట గుడ్లో కలవడానికి. ఇంకా గుడ్లు కట్టేసి ఇంకా చక్కగా కలిపేసుకుంటున్నాను. ఇంక ఇలాంటివి అయితే ఆదివారం టప్పుడు చక్కగా అడిగి మరీ చేపించుకుంటాడండి. ఎందుకంటే ఆదివారం రోజు టీవీలో ఏం కావాలన్నా చూస్తూ నిదానంగా అరగంట కాదు గంట సేపైనా తింటా ఉంటాడనమాట. ఇంక నేను మొలకలు పక్కన పెట్టేసుకున్నానండి. ఒకేసారి మొలకగట్టి పెడతాను ఇంకా ఫ్రిడ్జ్లోను. ఇంక పొద్దున్నే తీసి పక్కన పెడతానమాట. ఇంకా కూలింగ్ పోయిన తర్వాత ఇంక ఏదో ఒక పని చేస్తూ కొన్ని కొన్ని తినేస్తానమాట. రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో ఒకటి ఉడికించినవి తింటానే ఉంటాం కదండి. ఉదయాన్నే కొన్ని ఇలా తింటే మంచిది కదా అని చెప్పి ఈ మధ్య ఇలాగా స్టార్ట్ చేశానమాట.
టీ కూడా మానేశానండి. ఎన్ని రోజులు ఉంటాను నేను చూద్దామని చెప్పి రోజుకి 4, 5 సార్లు తాగే టీని వారం నుంచి మానేశాననమాట. ఆలోచన అయితే వస్తుంది తాగాలి అని. నాకు నేనే సర్ది చెప్పుకుంటున్నాను. తాగకూడదు, ఎన్ని రోజులు ఉంటానో చూడాలని చెప్పి ఇంకా పట్టుబట్టి మరీ ఉన్నానన్నమాట. ఇంకా అలాగేను. ఇంకా ఈ మొలకలకి ముందు జ్యూస్ తాగాను కదండి. ఇంక ఈ మొలకలు అనమాట. టిఫిన్ అయితే ఇంక లేటుగా చేస్తానన్నమాట. ఇంక మావాడు ఎదురు చూస్తూ ఉన్నాడు, నువ్వు త్వరగా వేసిస్తే నేను తినేస్తాను అన్నట్టు. ఇంక మధ్యాహ్నంకి ఇంక మష్రూమ్ తీసుకొచ్చున్నారు కదండి. ఇంకా చక్కగా మష్రూమ్ తోటి ఏదో ఒకటి చేయాలన్నమాట. ఆదివారం అంటే ఆదివారం ఏం పని ఏం తక్కువ ఉండదండి, మనకుండే పనే. కాకపోతే ఆ రోజు ఇంకొంచెం పని ఎక్కువ ఉంటుంది అని అనిపిస్తుంది నాకు. అంతే కదండీ! ఏదో ఒకటి గుడ్డు పులుసో ఏదో ఒకటి చేయాలి. అది చికెన్ అనే కాదు, ఆదివారం అయితే ఇంకొంచెం పని ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది నాకు. ఇంక నేను పాలు కూడా కాంచి పక్కన పెట్టేశాను. ఈ మధ్య టీ అయి తాగట్లేదు కదా, పాలైతే అలాగే ఉండిపోతున్నాయన్నమాట. ఇంకా చేమరైతే వేసేసానండి. నిన్నైతే మటుకు ఇంకా పెరుగైతే గిన్నె నిండుగా ఉంది. ఇవి కూడా సాయంత్రం దాకా చూసి వాళ్ళు కాఫీ అడిగితే, మా వారు అడిగితే పెట్టిస్తాను. లేకపోతే ఇవి కూడా చేమరేసేయాలన్నమాట. ఇంక పాలు తాగరా అంటే మా వాడు పగులు పాలు తాగడం చాలా కష్టం అండి. ఇంక నైటే బ్రతిలాడి తాగరా నాయనా అంటే ఇంక తాగుతాడనమాట. అది కూడా ఏదో ఒకటి కల్పిస్తాను, బూస్టో ఏదో ఒకటి. అలా తాగడం కూడా కష్టంగా ఉంటుందండి. ఇంకా చిన్నప్పుడు నా సంగతికి వస్తే పాలే తాగేదాన్ని ఎక్కువ తిండి తినడం కన్నాను. ఎప్పుడు ఏం తినలేదన్నా చాలు బర్రెలు పాలిస్తాయి కదండి, ఎప్పుడూ ఫ్రిడ్జ్లో పాలు ఉండేటివి అనమాట. ఇంకొక గ్లాస్ నిండుగా కాగబెట్టి మా అమ్మ ఇచ్చేసేది. ఇంకా ఏం తినలేదు కదా ఇవన్నా తాగమని. అలాంటిది నేను పాలు తాగుతాను, వాడైతే నాకు ఆపోజిట్ అనమాట. పాల విషయంలో మాత్రము అస్సలు తాగడనమాట. ఇంకా వాడికి నచ్చినట్టు ఇలాగా ఎగ్గేసి చపాతీలని రోల్ రోల్గా చేసి ఇచ్చాను. ఇలా పట్టుకొని తినేస్తాడనమాట. చాలా బాగుంటాయండి. ఇవాళైతే చికెను ఏమీ ఉండదు కదండీ, అన్నీ బంద్ కదా. ఇంకా ఎగ్ కర్రీ చేసేసి మష్రూమ్ బిర్యానీ అంటే ఇష్టమని తెలిసిందే కదండీ. ఇంక వాడు తింటే మేము తిన్నట్టేననమాట. ఇంక మా వారిని అడిగినా అదే చెప్తాడు, వాడికి నచ్చింది చేసి పెట్టేయమని. ఇంక వాడి కోసం అయితే ఇంకా మష్రూమ్ బిర్యానీ చేసేసి ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాననమాట. గ్రేవీతోటి చాలా బాగుంటుందండి. మనం తలుచుకోవాలి కదండి కానివ్వండి, ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చు కదా కూరలు అయితే మటుకు గుడ్డుతోటేను. ఇంక నేనైతే ఇవాళ మంచిగా మసాలాతోటి గ్రేవీతోటి చేస్తున్నాను. ఈ అన్నంలో కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది. ఇంకా రెండో పొయ్యిల మీద రెండు పెట్టేసానండి. ఇంక బాండట్లు అయితే ఎగ్ కర్రీ కోసం టమాటాలు ఎర్రగడ్డ ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం పచ్చివాసన పోయేంతసేపు మాత్రమేను. ఇంకా అటువైపు అయితే బిర్యానీ కోసము స్టార్ ఫ్లవరు ఒక బిర్యానీ ఆకైతే వేసుకున్నానండి. ఎక్కువ మసాలాలు అయితే వేయననమాట, ఎప్పట్లాగే చేస్తున్నాను. ఇంకా బియ్యం అయితే బాస్మతి రైస్ అయితే కడిగి నానబెట్టేసాను. గుడ్లు కూడా ఉడికిచ్చి పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట.
మష్రూమ్ అయితే చాలా బాగుందండి. డీమార్ట్‌లో కన్నా బయట కూరగాయల మార్కెట్ ఉంటది కదండీ! రైతు మార్కెటు. అక్కడైతే ఏ రోజుది ఆ రోజు తీసుకొస్తారు. చాలా ఫ్రెష్‌గా ఉంటది. ఎంత తెల్లగా ఉన్నాయో చూడండి. పలుకు పలుకుగా ఉన్నాయన్నమాట. ఇంకా నీట్‌గా వాటిని కడిగేసేసి మట్టిలో ఉంటాయి కదా! ఇంకా మట్టి, ఇసుక అంతా పోయేంతసేపు నీట్‌గా కడిగేసేసి ఇంక చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఒకటిగా వేసామంటే ఉప్పు, కారం సరిగా పట్టదని చెప్పి ఇలాగైతే కట్ చేసేస్తానండి. ఇవన్నీ కట్ చేసేసుకొని ఆల్రెడీ టమాటా, ఎర్రగడ్డ ఇవన్నీ పొయ్యి మీద పెట్టేస్తున్నాను కదండీ! అవి మగ్గిపోతున్నాయి. మష్రూమ్ వేసేసి ఇంకా ఉప్పు, కారం అన్నీ వేసేసి బిర్యానీ మసాలా అయితే వేస్తానండి. ఇంకా అంతకన్నా మసాలా అయితే ఏం వాడననమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి వేసేసి కలిపేస్తాను. ఇంకా గుడ్లు అయితే ఆల్రెడీ ఉడికిచ్చేసానండి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటే అయిపోయిద్ది పని అన్నట్టు ఇంకా అన్నీ నీట్‌గా గ్యాస్ బండ మీద పెట్టేసుకొని వండాల్సినవి అన్నీ కూడాను కడగాల్సినవి ఉంటే కడిగి పెట్టేసుకుంటాను. ఒకేసారి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్‌లో ఇంక వంటంతా రెడీ అయిపోయేటట్టయితే చేసుకుంటాననమాట. ఇంకా మా లడ్డుగాడు టిఫిన్ తినేసి ఇంక ఎంట్రీ ఇచ్చేసాడనమాట. ఇంక నేను వంట చేస్తుంటే ఇంక నా వెనకాలే తిరుగుతాడు. ఇంకా ఏదన్నా చేస్తున్నాను వాడికి నచ్చింది అంటే ఇంక అక్కడే ఉంటాడండి. నేనేం చేశాను, నేనేం చేశాను అనేది అయితే అడుగుతా ఉంటాడు. సర్లే కొత్తిమీర అయితే కొంచెం కట్ చేయరా అని చెప్పి చెప్పాను ఒలవమని. ఇంకా దాన్నైతే ఇంకా ఒలవడానికైతే కూర్చున్నాడనమాట. ఇంకా గుడ్డు చెప్పానని కదండీ, గుడ్డు ఎగ్ కర్రీ చేస్తున్నానని చెప్పి ఇంకా దానికోసం ఎర్రగడ్డ, టమాటా మిక్సీ జార్‌లో వేసేసుకున్నాననమాట. కొంచెం పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకున్నాను అంతేను. ఇంకా దాంట్లో అయితే వేసేసి మిక్సీ పట్టించేస్తానండి పేస్ట్ లాగా అయితేను. పేస్ట్ లాగా చేసి చేస్తాను. ఇంకా ఈ బిర్యానీలోకి కొంచెం వేడి నీళ్ళు పెట్టి పోస్తాననమాట. బియ్యము చిటపటలాడిన తర్వాత ఇంక లాస్ట్‌లో కొత్తిమీర వేసేసి, ఉప్పు చేసేసి మూత పెట్టేస్తాను. ఒక 15 నిమిషాల కల్లా బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ గిన్నెలో పెట్టడం వల్ల కొంచెం అడుగంటదనమాట. అందుకే దీనిలో పెట్టేస్తాను ప్రతిసారి కూడాను. చూడండి మావాడు ముందుంటాడనమాట ఇట్లాంటి పనులకి. ఇంకా మావాడు ఇంటి దగ్గర ఉన్నాడంటే ఇంక చెప్పనక్కర్లేదండి. ఇంక నన్ను గెలుకుతూనే ఉంటాడు. ఏదో ఒకటి కాసేపు ఆడుకుందాం వస్తావా అంటాడు. ఇంకేదేదో చెప్తా ఉంటాడు. బుక్స్ నేను చదువుతూ ఉంటాను, నువ్వు అప్పు చెప్పించుకుందువురా అని పిలుస్తూ ఉంటాడు. ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం పట్టించుకోడండి. ఏదైనా పనిలో ఉన్నప్పుడు మాత్రమే ఇంకా చిరాకు తెప్పిస్తాడనమాట. ఇంక నువ్వు వెళ్ళి కూర్చోరా నాయనా, వంట అయిన తర్వాత పిలుస్తానని చెప్పాను. ఇంక నేనైతే ఎగ్ కర్రీ కూడా పెట్టేశానండి. కొంచెం పసుపేసేసి గుడ్లు అయితే ఫ్రై చేసేస్తాననమాట. కొంచెం ఫ్రై చేస్తే కలర్ చాలా బాగుంటాయండి కూరలు అయితే మటుకు. ఈ రోజుల్లో కూరల కోసం భయపడాల్సిన అవసరం లేదండి. ఏ కూర కావాలన్నా యూట్యూబ్‌లో సెర్చ్ చేస్తే చాలు. మనకి ఒక కూర మీదనే ఎన్ని రకాలుంటాయనో ఇంకా వాటిల్లో ఒకటి సెలెక్ట్ చేసుకొని చేసేస్తే పోయిద్ది అని అనిపిస్తూ ఉంటుంది కదండీ రానప్పుడు. నేనైతే మటుకు యూట్యూబ్‌లో చూసి చేయడం చాలా తక్కువండి. ఎందుకంటే అవి తినవి మనం తినేవి మనకు ఎలాగో తెలుసు. తెలియని ఎందుకు ప్రయోగాలు చేయడం అని చెప్పి కొన్ని కొన్ని చేయననమాట. ఇలాగా egg curry, mushroom curry, paneer ఇలాగే చేస్తాననమాట. ఇంకా ఎగ్ కూడా ఇలాగే చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఒకసారి ట్రై చేశానండి. చాలా బాగొచ్చింది. ఇంకా అలా వచ్చినప్పుడు ఇంకా అదే ట్రై చేస్తే పోయిద్ది కదా అని చెప్పి ఏదన్నా బగారా అన్నం కానీ, బిర్యానీ ఇలాగా వెజిటేబుల్ తోటి చేస్తాం కదా! అలా ఉన్నప్పుడు ఇంక దీనికోసం అయితే ఇలా చేస్తాననమాట. గ్రేవీ చాలా బావుంటదండి. ఈ పేస్ట్ అయితే వేసేసుకొని ఆయిల్లో ఇంకా మసాలా అంటే ధనియాల పొడి, చికెన్ మసాలా, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసి, గుడ్లు వేసేసి మూత పెట్టేస్తాను. ఒక 10 నిమిషాలండి. ఈజీగా కూర అయితే అయిపోయిద్దనమాట. టేస్ట్‌కి టేస్ట్ బావుంటది. ఇంకా ఇది చూడండి ఎంత గ్రేవీ ఎలా వచ్చిందో. ఇదైతే బావుంటదనమాట. గుడ్లు మనం వేయించుకున్నాం కదండీ! కలర్ అయితే చాలా బావుంటాయి కూరలైతే మటుకు. ఇలా పెట్టేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి మగ్గిచ్చేస్తాను. ఇంక ఈ కూర అయిపోయే లోపల ఇంకా బిర్యానీ చేశాను కదండీ! అది కూడా పూర్తయిపోయి ఉంటదనమాట. ఒక 15 నిమిషాల్లో కూర, బిర్యానీ 2 కూడా అయిపోతాయి. ఇంకా స్మెల్ అయితే మామూలుగా లేదు. ఇంక మావాడు ఎప్పుడెప్పుడు పెడితే తినేద్దాం అని ఎదురు చూస్తూ ఉన్నాడనమాట. ఇంకా వాడికి నచ్చింది చేసి పెట్టడమేనండి. నా మనసుకు నచ్చింది. ఇంకా అదే అనిపిస్తది నాకు. ఇంక చేసింది మంచిగా మావాడు తినాలి అని అయితే అనుకుంటూ చేస్తాను. అందుకే చక్కగా కుదురుతాయేమోనో అని అనుకుంటూ ఉంటాను ఒక్కొక్కసారి. ఇంకా గ్రేవీతోటే గుడ్డు కూర రెడీ అయిపోయిందండి. ఇంకా బిర్యానీ కూడా చూద్దారండి ఎలా వచ్చిందో. చూసారు కదా! అసలు పలుకు పలుకుగా వచ్చిందనమాట. ఒక గ్లాస్‌కి 1.5 గ్లాసే నీళ్లు పోస్తాను, ఎక్కువ పోయననమాట. ఇలా అయితే అన్నం అయితే అయిపోయింది. కూర రెడీ అయిపోయింది. ఇంకా చక్కగా పెట్టేస్తే తినేస్తాడనమాట. ఇలా అయితే చేశానండి ఈ సండే మటుకు. ఇంక నెక్స్ట్ సండే ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా నాన్ వెజ్ అలాంటివి తీసుకొచ్చుకొని చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ సండే క్యాన్సిల్ అయింది కదండీ! అందుకననమాట. ఇంక ఇలాగైతే రెడీగా అయిపోయింది. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అనేది ఇవ్వండి. Thank you for watching అండి.